మంచి ఉన్నతమైన వృత్తిని వదిలి ఈ రాజకీయాలకు వారసత్వ పరంగా వచ్చిండ్రా, ఏం సాధిద్దామని వచ్చారు సార్?
మీరు ఇంతకుముందు అన్నారు చూడండి, అన్నీ వదిలేసుకోండి కాదు, ఇది ఇదో ఇదొక ఆశయం, నిజంగా చెప్తున్నా ఆశయం. రాజకీయాల్లో మార్పు రావాలి అని చెప్పి చాలామంది మారుతుంటారు కదా, మరి మనవంతుగా మనం ఉండాలి కదా, మనం కూడా రాజకీయాల్లో మార్పు ఏం చేద్దామని చెప్పి అంతే తప్ప మిగతా ఏమీ ఆశలు లేవు. ఎందుకంటే అన్నీ భగవంతుని ఆశీర్వాదంతో అన్నీ మంచిగా ఉన్నాయి కాబట్టి ప్రజలకు మంచి చేయాలి.
అన్నీ ఉన్నారు.
దురదృష్టం కొద్దీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, లేకపోతే ఈ ఐదు సంవత్సరాలు మంచి చేసి హాయిగా మళ్ళీ నేను ప్రాక్టీస్ పోయాను. కానీ దురదృష్టం కొద్దీ ఈ ఈ మంచి చెడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఉండి కొట్లాడి మళ్ళీ వంద వంద శాతం నా ప్రజలకు అన్నీ అయ్యేటట్టు చూసుకొని
మంచి చేసేదాకా రాజకీయాల్లోనే ఉంటారా?
మా కాన్స్టిట్యూన్సీ ప్రజలకి ఆరోగ్యం విధంగా నేను ఎన్ని చేయగలిగానో అన్నీ చేసినాను. ఉద్యోగంలో కొద్ది చేయగలిగిన, ఉద్యోగంలో కూడా కొన్ని చేసినాను, కొన్ని జాబ్స్ ఇప్పించినాను, అంతకుముందు అన్ని చేసినాను. బిగ్గర్ పిక్చర్, చాలామంది యువకులకు మంచి విద్య రావాలి, ఉద్యోగం రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇండస్ట్రీస్ రావాలి, మా వ్యవసాయం వ్యవసాయం ఇంకా మెరుగవ్వాలి, వ్యవసాయం నుంచి వచ్చే ఆదాయం పెరగాలి. ఇలాంటివన్నీ డాక్టర్ గారు నేను చేయలేకపోయాను, నిజంగా చెప్తున్నాను.
అదే.
సరేనా రైట్? అది అది కూడా నెరవేర్చుకుందాము. మన రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందుతుంది, ఇంకా kcr గారి నాయకత్వంలో ఇంకా అభివృద్ధి చెందాలి.